నమస్తే. గుంటూరు జిల్లాలో ఉన్న చిలకలూరిపేట నియోజకవర్గానికి ప్రత్యేక స్థానం ఉంది. కమ్మ కులస్తులకు గట్టి పట్టున్న నియోజకవర్గం ఇది. చిలకలూరిపేట, ఎడ్లపాడు, నాదెండ్ల మండలాలతో కూడి ఉంటుంది ఈ నియోజకవర్గం. కులాల వారీగా చూస్తే కమ్మ, ముస్లిం ఓటర్ల సంఖ్య చాలా ఎక్కువ. తర్వాత వరుసలో మాల, కాపు, మాదిగ, వైశ్య ఓటర్లు కనిపిస్తారు. చిలకలూరిపేట అసెంబ్లీ నియోజకవర్గానికి ఇప్పటి వరకు పదమూడు సార్లు ఎన్నికలు జరిగాయి. ఐదు సార్లు టీడీపీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ నాలుగు సార్లు, స్వతంత్ర పార్టీ, సిపిఐ ఒక్కసారి గెలిచాయి. ఇండిపెండెంట్ కూడా ఒక్కసారి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడి నుంచి వైసీపీ తరపున విడదల రజని విజయం సాధించారు. ప్రస్తుతం ఆమె మంత్రిగా ఉన్నారు. ముదిరాజ్ కులానికి చెందిన రజని భర్త కాపు కావడంతో ఆమెకు గత ఎన్నికల్లో కలిసొచ్చింది. చిలకలూరిపేట నుంచి గెలిచిన వారిని చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మినహాయిస్తే అన్ని సార్లు కమ్మ కులస్తులే విజయం సాధించారు. సోమేపల్లి సాంబయ్య మూడు సార్లు గెలిచి మంత్రిగాను పనిచేశారు. ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్ కాంగ్రెస్ టికెట్ నిరాకరించడంతో రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావును ఓడించి విజయం అందుకున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి అదే పుల్లారావు చేతిలో ఓడిపోయారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వరుసగా టీడీపీ తరపున ప్రత్తిపాటి పుల్లారావు ఎమ్మెల్యేగా విజయాన్ని అందుకున్నారు. ఆయన తప్ప ఈ నియోజకవర్గంలో ఇంతవరకు ఎవరూ కూడా వరుసగా రెండు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నిక కాలేదు. విడదల రజని రెండు వేల పద్నాలుగులో మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు శిష్యురాలిగా తెలుగుదేశం పార్టీలో చేరి రాజకీయాల్లోకి వచ్చారు. విఆర్ ఫౌండేషన్ స్థాపించి నియోజకవర్గంలో సామాజిక కార్యక్రమాలు నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నించారు. టీడీపీ నుంచి ప్రత్తిపాటి పుల్లారావు అక్కడ పోటీ చేస్తుండటంతో రెండు వేల పద్దెనిమిదిలో వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి తన రాజకీయ గురువు ప్రత్తిపాటి పుల్లారావుపై ఎనిమిది వేల మూడు వందల ఒక్క ఓట్ల మెజారిటీతో విజయాన్ని అందుకున్నారు. ఈ ఎన్నికల్లో ఆమె గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి వైసీపీ తరపున గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు పోటీ చేస్తున్నారు. టీడీపీ తరపున మళ్లీ ప్రత్తిపాటి పుల్లారావు బరిలోకి దిగారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన ప్రత్తిపాటి పుల్లారావు చంద్రబాబు కేబినెట్లో వ్యవసాయం, agri processing, marketing and warehousing, పశుసంవర్ధక, dairy development, fisheries, food and civil supplies, price monitoring and consumer affairs వంటి వివిధ శాఖల బాధ్యతలు నిర్వర్తించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చిన ప్రత్తిపాటి పుల్లారావు మొదటి ఎన్నికలే టీడీపీ అభ్యర్థిగా గెలుపొందారు. రెండు వేల నాలుగులో ఓడిపోయారు. తిరిగి రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వరుసగా గెలుపొందారు. చిలకలూరిపేటలో మరో సీనియర్ నేత మర్రి రాజశేఖర్ రెండు వేల నాలుగులో ఇండిపెండెంట్ గా మర్రి రాజశేఖర్ పత్తిపాటి పుల్లారావుపై గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నందున మర్రి రాజశేఖర్ను ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి ఇస్తానని జగన్ హామీ ఇచ్చారు. అది జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనైనా వైసీపీ అభ్యర్థిగానైనా అవకాశం ఇస్తారని ఆశించారు మర్రి రాజశేఖర్. అది జరగలేదు.
మర్రి రాజశేఖర్కి నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలతో సత్సంబంధాలు ఉన్నాయి. లావు టీడీపీ నుంచి నర్సరావుపేట ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఆయనతో పాటు నడుస్తారనే టాక్ వినిపిస్తోంది.